లిక్కర్ సిండికేట్ వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయి దానిని తెరమరుగు చేసేందుకు ఐపీ పెట్టిన చీటర్ను తెర మీదకు తీసుకువచ్చి మాట్లాడిస్తూ ఈవీఎం ఎమ్మెల్యే పబ్బం గడుపుకునేందుకు చూస్తున్నారని నగర వైసీపీ నేతలు ఆరోపించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిపిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ లిక్కర్ సిండికేట్కు సంబంధించి 3 ఆడియోలు బయటకు వస్తే అవి అభూత కల్పన, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ అజ్ఞానంతో టీడీపీ నేతలు మాట్లాడుతున్నారని అన్నారు. ఈ అక్రమాలన్నీ సాక్షాత్తు స్థానిక ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరుగుతున్నాయని అన్నారు. టీడీపీ నాయకులు బెర్ల బాబురావు తెల్లవారితే మిమ్మల్ని ఎండగడుతుంటే అతనిపై పార్టీ పరంగా చర్యలు తీసుకోవడం గాని కేసు పెట్టడం గాని చేయకపోవడం వెనుక పరమార్థం ఏమిటో టీడీపీ నేతలు వెల్లడించాలని అన్నారు. టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తనకు మద్యం వ్యాపారం లేదని, ఉల్లిపాయల వ్యాపారమని కబుర్లు చెబుతున్నారని, స్టేడియం రోడ్డు వద్ద ఉన్న బార్ ఎవరిదని, దాంట్లో మజ్జి రాంబాబు, కిలపర్తి శ్రీను, ఇంకో వ్యక్తి అని ప్రశ్నించారు. రామశర్మపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్న సంగతి తెలియంది కాదని, పాత్రికేయుల సమావేశం, తోటి కులస్తుడు వంటి వ్యవహారాల్లో కళ్ళెదుట అతను కనిపిస్తున్నా పోలీసులు చర్యలు తీసుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. తోటి కులస్తుడు 21వ వార్డు ఇన్ఛార్జ్ దూర్వాసుల సత్యనారాయణ దగ్గర 11 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేసిన ఘనుడు రామశర్మ అని అన్నారు. ఈ సమావేశంలో సిటీ పార్టీ అధికార ప్రతినిధి రొక్కం త్రినాథ్, ట్రేడ్ యూనియన్ మాజీ అధ్యక్షులు సప్ప ఆదినారాయణ, 21వ వార్డు ఇన్ఛార్జ్ దూర్వాసుల సత్యనారాయణ, కాటం రజనీకాంత్, సోడదాసి సుందర్ సింగ్, చవాక్ల సుబ్రహ్మణ్యం, మునీశ్వరరావు, షబ్బీర్, కంబాలపేట బాబీ, పొదిలపు నాగు, రేగుళ్ల శ్రీధర్, సాంబా, కొండేటి సుధా తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు కరోనా కాలం తీసుకున్నప్పటికీ ఆ 2.5 సంవత్సరాల్లో ఈ రాజమండ్రిలో నేను పుట్టి ఈ రాజమండ్రి నగరాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలని అని చేసినటువంటి కార్యక్రమాలు ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికబడ్డటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ కూటమి తరపు ఏ ఒక్కరు కూడా నేటికి జీర్ణించుకోలేని పరిస్థితి.